ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత నేర్చుకోవడంలో భాగంగా ఇవాళ ప్రథమ అధ్యాయము 2వ శ్లోకం. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం హ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయ ఉవాచ అంటే సంజయుడు పలికెను, దృష్ట్వా గాంచిన పిమ్మట, తు అంటే కాని, పాండవానీకం పాండవుల సేనను, హ్యూఢం వ్యూహముగా ఏర్పరచబడిన దానిని, దుర్యోధన దుర్యోధనుడు, తదా అప్పుడు, ఆచార్య గురువును, ఉపసంగమ్య సమీపించి, రాజా ఓ రాజా, వచనం వాక్కులను, అబ్రవీత్ పలికెను. మరొకసారి పద్యము. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం హ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. భావం: సంజయుడు పలికెను, ఓ రాజా, పాండుతనయులచే వ్యూహముగా ఏర్పాటు చేయబడిన సైన్యమును గాంచిన పిమ్మట దుర్యోధనుడు తన గురువు చెంతకు చేరి ఈ క్రింది విధముగా పలికెను. ఈ శ్లోకానికి భాష్యము ఈ విధంగా చెప్పబడింది. ధృతరాష్ట్రుడు పుట్టుకతో అంధుడు. దురదృష్టవశాత్తు అతనికి ఆధ్యాత్మిక దృష్టి సైతము లోపించెను. ధర్మ విషయమున తన పుత్రులు తనతో సమానముగా అంధులని అతడు ఎరిగి ఉండెను. పుట్టుక నుండి ధర్మాత్ములైన పాండవులతో వారు ఒక ఒడంబడికకు రాలేదని అతడు నిశ్చయముగా తెలుసుకొని ఉండెను. అయినను తీర్థక్షేత్రమైన కురుక్షేత్ర ప్రభావమును గూర్చి అతడు సందేహాస్పదుడై ఉన్నాడు. యుద్ధరంగమందలి పరిస్థితిని గూర్చి ప్రశ్నించుటలో అతని అంతరార్థమును సంజయుడు అవగతము చేసుకోగలిగెను. కనుకనే సంజయుడు ఆ నిరాశ చెందియున్న రాజును ఉత్సాహపరచనించి పవిత్ర స్థలముచే ప్రభావితులై అతని పుత్రులు రాజీకి సిద్ధపడుట జరగబోదని ఆ శ్వాసము ఒసగెను.
పాండవ సేనాబలమును గాంచిన పిమ్మట అతని తనయుడైన దుర్యోధనుడు నిజస్థితిని ఎరుకపరుచుటకు శీఘ్రమే సైన్యాధిపతి అయిన ద్రోణాచార్యుని చెంతకు చేరెనని సంజయుడు ధృతరాష్ట్రునికి తెలియజేశాను. దుర్యోధనుడు రాజుగా పేర్కొనబడినను పరిస్థితి యొక్క తీవ్రతను అనుసరించి స్వయముగా సైన్యాధిపతి వద్దకు వెడలవలసి వచ్చెనని, కనుకనే రాజకీయవేత్త అనుటకు అతడు చక్కగా తగియున్నాడు. కానీ పాండవసేనా వ్యూహమును గాంచిన పిమ్మట అతడు పొందిన భయమును ఆ రాజనీతి నిపుణత మరుగుపరచలేకపోయింది. ఇది రెండవ శ్లోకము. రేపటికి మూడవ శ్లోకమును నేర్చుకుందాం. ధన్యవాదాలు.